వైఎస్ఆర్ జిల్లా గోపవరం మండలం వల్లేరవారిపల్లిలో వెలిసిన శ్రీ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవాలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్నారు. ఈ ఉత్సవాలకు వైఎస్ఆర్సీపీ మున్సిపల్ అధ్యక్షులు, సివిల్ సప్లై డైరెక్టర్ గుర్రంపాటి సుందర్రామిరెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సవాలను హాజరయ్యారు. వారిని ఆలయ కమిటీ పెద్దలు సాదరంగా ఆహ్వానించారు. ఆలయ పూజారులు పూజలు జరిపించి స్వామివారి ప్రసాదాలు అందజేశారు. అనంతరం సుందర్రామిరెడ్డి మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ వారు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొన్నారు.
వల్లేరువారిపల్లి నుండి మూడు మూడు రోజులు బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాం. మా గ్రామంలో మా గ్రామ ఈ దేవాలయం కమిటీ సభ్యులు కానీ గ్రామ యువకులు కానీ చాలా వాళ్ళంతా కూడా పట్టుదలతో బాధ్యతగా తీసుకొని చాలా గ్రాండ్గా చేస్తున్నారు. మాకు అదే కాకుండా మా పెద్దల తరం నుంచి కూడా వల్లేరువారిపల్లిలో లక్ష్మీనరసింహస్వామి గుడి గురించి చాలా ఏళ్ళ నుంచి చాంద్రబళ్ళు కానీ చాలా పవిత్రంగా, అంటే ఒక పదహైదు రోజులు ఇక్కడ ఏదే కానీ మాంసం కానీ నీసు తగలకుండా చాలా భక్తి శ్రద్ధలతో పది పదహైదు రోజుల నుంచి కూడా చాలా నిష్టగా ఉంటారు ఈ గ్రామంలో. అలాగే కాకుండా మా పెద్దలు ఇంత ముందు కూడా కష్టకాలంలో కూడా ఆ రోజు కూడా అన్నదాన కార్యక్రమాలు కానీ అప్పట్లో అయితే ఐదారు చాంద్రబళ్ళు కట్టేది. అప్పుడైతే దండిగా ఎడ్ల బండ్లు ఉంటా ఉన్నాయి. ఇప్పుడు ఎడ్ల బండ్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఒకటి రెండు కడుతున్నారు. మీరు ఈ మూడు రోజులు భాగంగా ఈరోజు మొదటి మొదటి రోజు ఈరోజు గణపతి పూజ అయిపోయింది. తర్వాత ఇప్పుడు హోమం చేస్తారు. తర్వాత ఇప్పుడు మధ్యాహ్నం భోజన కార్యక్రమం వివేక ఆధ్వర్యంలో భోజన కార్యక్రమం జరుగుతుంది. తర్వాత సాయంకాలం కూడా అన్నదాన కార్యక్రమం, అట్లే ఒక గొప్ప పౌరాణిక నాటకం గయోపాఖ్యానం విద్య సీన్ ఒకటి, చింతామణి ఒక సీను, సత్యహరిశ్చంద్ర నాటకం, మూడు నాటకాలు ప్రదర్శన జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ నైట్కు భోజనం కానీ అన్నదాన డ్రామా ప్రోగ్రాం కూడా మా మా తరపున జరుగుతున్నాయి.